ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తూ ఉంటే అప్పుడే భూమి ధరణిగా మళ్ళీ గగన్కి కాల్ చేస్తుంది. చూడు, నా టైం వేస్ట్ చేయకుండా నువ్వు ఏం చెప్పాలనుకున్నావో ముందు డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసేయి అని గగన్ అరుస్తూ ఉంటాడు. అలా కోపంగా మాట్లాడకపోతే కొంచెం మంచిగా మామూలుగా మాట్లాడొచ్చు కదా తలతిక్క గారు అని భూమి అంటుంది. అంటే నాకు తలతిక్క అన్న పేరు కూడా పెట్టేశానని ఆ భూమి నీతో చెప్పిందా నీ ఫ్రెండ్ నీకు అని గగన్ అరుస్తూ ఉంటాడు. క్లోజ్ ఫ్రెండ్స్ కదా మరి అన్నీ చెప్పుకుంటాం కదా అని భూమి అంటుంది. ఇంతకీ విషయం ఏంటో చెప్పమని చెప్పాను కదా అని గగన్ అనటంతో, ఎందుకంటే నా ఫ్రెండ్కి రేపు ఒక్కరోజు సెలవు కావాలి అని భూమి అనటంతో, ఏంటి జాయిన్ అయిన రెండో రోజే సెలవు కావాలా సెలవు అని గగన్ అరుస్తూ ఉంటాడు. రేపు చాలా ముఖ్యమైన రోజు అందుకే అని భూమి అంటుంది. ఏంటో ఆ ముఖ్యమైన రోజు అని గగన్ అంటే, శరత్చంద్ర గారు ఉన్నారు కదా, ఆయన గారు భూమిని దత్తత తీసుకుంటున్నాడు రేపు అని భూమి చెప్పడంతో, అయితే పర్మనెంట్గా ఒక్కరోజు కాదు ఏకంగా ఉద్యోగం మానేసి ఆయన దగ్గరే ఉండిపోమని చెప్పు, ఇంకెప్పుడు కూడా ఉద్యోగానికి రానవసరం లేదని చెప్పు అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఏంటి బాస్, ఒక్కరోజు సెలవు అడిగితే పర్మనెంట్గా రావద్దని చెప్పేస్తున్నారు, ఒక్కరోజు కూడా సెలవు ఇవ్వలేరా బాస్ అని భూమి ధరణిగా ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా నీ ఫ్రెండ్కి చెప్పానని చెప్పు, మర్చిపోయిందేమో మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఒక్కసారి ఆ శరత్చంద్రకి దత్తత అయిపోయి కూతురిగా మారిపోతే ఇక ఎప్పటికీ కూడా తను నా దగ్గర ఉద్యోగానికి పనికిరాదు. ఎందుకంటే ఆ కుటుంబంలో భాగమైన ప్రతి ఒక్కరు కూడా నాకు శత్రువులే కాబట్టి వాళ్ళని ఎవరిని కూడా కన్నెత్తి చూడటం కానీ మాట్లాడటం కానీ ఉద్యోగాలు ఇవ్వటం కానీ ఎటువంటివి కుదరదు. దత్తత కార్యక్రమం అయిపోయిందా ఇక ఇప్పటికి ఉద్యోగానికి రానవసరం లేదు అని గగన్ చెప్పడంతో భూమి చాలా బాధపడుతూ వింటూ ఉంటుంది. తర్వాత ఇక గగన్ కోసం ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.